అందరికీ నమస్కారం. ఈరోజు మరో చక్కని కథతో మీ ముందుకు వచ్చాను. కథ పేరు పట్టింపులు. కథను రాసిన వారు గంటి జానకి గారు. రఘు, లోపలికి వచ్చి కాస్త మంచినీళ్ళు తాగి బయలుదేరు అంది రాధిక తన కొడుకు రఘుతో. అబ్బా ఏమిటమ్మా, టైం అయిపోతుంటేను అంటూ వచ్చి నీళ్లు తాగి బయలుదేరాడు రఘు. రాధిక ఎదుటి ఫ్లాట్లో ఉంటున్న అహల్య కొంచెం చిన్నబుచ్చుకొని తలుపు వేసుకొని లోపలికి వెళ్ళిపోయింది. సాధారణంగా ఉదయం పూట ఆమె బయటకు రాదు, అందరూ బయటకు వెళ్ళే సమయం అని. అన్యమనస్కంగానే మిగిలిన పని పూర్తి చేసుకొని బాల్కనీలో కూర్చొని పేపర్ చదువుదామనుకున్న మనసు గతంలోకి వెళ్ళింది రాధికకు. 6 సంవత్సరాల కిందటి మాట. అహల్య భర్త అనంత్ ఒక వారం రోజులు బాగా జ్వరం కాచి చనిపోయాడు. వెంటనే హైదరాబాదులో ఉంటున్న తన కొడుకు దగ్గరకు వెళ్ళిపోయింది అహల్య. కానీ రెండో నెలలోనే పెన్షన్ పని పడి విశాఖపట్నం రావాల్సి వచ్చింది. అనంత్ మేనత్త కొడుకు రాజేషు స్టేషన్కు వచ్చి ఇంటికి తీసుకెళ్ళాడు అహల్యని. ఇంటికి వెళ్ళడం ఇష్టం లేదు అహల్యకి. ఎందుకంటే భర్త చనిపోయి రెండో నెల, పైగా ఆ రోజు శుక్రవారం. రాజేష్ వాళ్ళ శ్రీమతి తనని చూడలేదు. పై కారణాల వల్ల ఇంటికి రాలేను, ఏదైనా హోటల్ రూమ్ తీసుకుంటాను అంది రాజేష్తో. ఈలోపు రాజేష్ భార్య రజనీ వచ్చి, అదేంటి వదినా అలా అంటారు, మాకు అలాంటి పట్టింపులేమీ లేవు, అయినా నిన్నటి వరకు లేని అభ్యంతరాలు ఇవాళ ఎందుకు, మీరు రండి అని బలవంతంగా ఇంటిలోకి తీసుకువెళ్ళింది. అహల్య అక్కడే ఒక వారం రోజులు ఉండి పనులు పూర్తి చేసుకుని వెళ్ళింది. ఈ లోపల అనంత్ ఇద్దరు కుమార్తెలు కోడళ్ళు వచ్చి పలకరించి వెళ్ళారు. మూడో నెల రాగానే అహల్య వాళ్ళ చెల్లి అనిత వాళ్ళింటికి రమ్మని టికెట్ బుక్ చేసి పంపింది. సరే అని అహల్య బయలుదేరి వెళ్ళింది. స్టేషన్ నుంచి ఒక హోటల్ రూమ్కి తీసుకువెళ్ళి సరిగ్గా 9 అయిన తర్వాత ముహూర్తం చూసుకొని వాళ్ళింటికి తీసుకువెళ్ళింది. స్టేషన్కి వచ్చిన అనిత భర్త వాళ్ళ మేనత్త రాగానే గబగబా మేడ మీద గదిలోకి తీసుకుని వెళ్ళి కూర్చోబెట్టి కాఫీ ఇచ్చింది. అనిత కూతురు అల్లుడు ఆమె భర్త వెంకటు వచ్చి ఇద్దరు చెరో చీర ఇచ్చి కూర్చున్నారు. పరామర్శలు యోగక్షేమాలు అన్నీ అయినాక వెంకట్ కిందకు వెళ్ళి మళ్ళీ కాఫీని ట్రేలో పెట్టుకొని తీసుకువచ్చాడు. అయ్యో, మీరెందుకు అన్నిసార్లు తిరగడం, నేనే కిందకు వస్తాను కదా అంది అహల్య. అది కాదండి, మా వంట ఆమె వాళ్ళ అమ్మాయికి పెళ్ళయింది, అందుకే ఆమె మిమ్మల్ని చూడకూడదు. తను వచ్చి వెళ్ళిపోయాక మీరు కిందకు వచ్చి కూర్చోవచ్చు అన్నాడు వెంకట్. మధ్యాహ్నం 4 గంటల వరకు మేడ మీద గదిలోనే ఉండి ఆమె వెళ్ళిన తర్వాత కిందకు వచ్చింది అహల్య. ఇలా 3 రోజులు గడిచాక నాకు విశాఖపట్నంలో కాస్త పనుంది, చూసుకొని మళ్ళీ వస్తాను అని చెప్పి రాజేష్ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడి నుంచి హైదరాబాదుకు తిరిగి వెళ్ళిపోయింది అహల్య. తీసుకొని రావడం ఎందుకు, చూడకూడదు చూడకూడదు అని అనడం ఎందుకు? కానీ ఏమిటో ఈ ఆచారాలు నమ్మకాలు, సమాజాన్ని మార్చలేము కదా, ఎవరి నమ్మకం వారిది అని నచ్చ చెప్పుకుంది అహల్య కాస్త మనసులో నొచ్చుకుంటూనే. 3 నెలల తర్వాత అనకాపల్లి నుంచి ఒక ఫోన్ వచ్చింది. వెంకటికి హార్ట్అటాక్ వచ్చి సాయంత్రం 7 గంటలకి చనిపోయాడని, వెంటనే రమ్మని. అహల్య వెంటనే బయలుదేరి అనకాపల్లి వెళ్ళి ఆ కార్యక్రమాలు పూర్తి చేసుకుని అనితను వెంట పెట్టుకుని హైదరాబాద్ వచ్చింది. కాలం గడిచిపోయింది. ఇది జరిగి నేటికి 6 సంవత్సరాలు అయ్యింది. పట్టింపులు లేకుండా గడిపిన తన కజిన్ రాజేష్ భార్యా పిల్లలు అందరూ నిక్షేపంగా ఉన్నారు. అన్ని నియమాలు తూచా తప్పకుండా పాటించి అన్నీ చేసిన చెల్లి జీవితం మాత్రం ఇలా జరిగిపోయింది. మరిది 3 నెలలు తిరగకుండానే చనిపోయాడు. మరి ఈ నమ్మకాలని ఏమనాలి? ఆచారాలను ఎంతవరకు పాటించాలి? ఎదుటివారి మనసు గాయపరచడం సమంజసమేనా? అలా అని అందరూ అనుకుంటూనే ఉంటారు, పాటిస్తూనే ఉంటారు, జరిగేది జరుగుతూనే ఉంటుంది. చూస్తూ ఉండటమే తప్ప చేసేది ఏమీ లేదు. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అమూల్యమైన స్పందని కమెంట్ రూపంలో తెలియజేయండి. ధన్యవాదాలు.